మీడియా మిత్రులకి అండ్ టెలివిజన్లో చూస్తున్న మిత్రులు, పెద్దలందరికీ నమస్కారం. మా నాన్న అంటే మాకు చాలా ప్రేమ అండి, మీకన్నా ఎక్కువ ప్రేమ మా ఫ్యామిలీ అందరికీ. మాకు ఆయన గురించి పెద్ద మేము చెప్పాల్సింది అందరూ చెప్పేశారు. వైఎల్పి గారు మాకు తెలియని విషయాలు కూడా చెప్పారు. అలాగే రాఘవేంద్ర గారు అండ్ రమేష్ ప్రసాద్ గారు, మురళీమోహన్ గారు, ఇవన్నీ మాకు తెలియని విషయాలు. అండ్ బట్ నాన్న మాకు నవ్వుతూ జీవితం నేర్పించారు. ఎప్పుడు కోపం నేర్పించలేదు, నవ్వుతూ జీవితం నేర్పించారు. అది అందుకనే మేము ఆయన పేరు తలుచుకుంటే నవ్వుతూనే ఉంటాం అందరం. సో నాన్న గురించి నేను చెప్పవసరం లేదండి ఎక్కువ. I would like to thank Shivendra and Heritage నుంచి వచ్చి, మీరు ఇప్పుడు దేవదాస్ చూడబోతున్నారు. దేవదాసే కాదు, ఇంకా ఐదారు సినిమాలు రిలీజ్ చేస్తున్నాము పాతవి. అండ్ ఆ ప్రింట్స్ కానీ వాళ్ళు చేసిన బ్లాక్ అండ్ వైట్ ప్రింట్స్ అద్భుతంగా ఉన్నాయి. ఇప్పుడే వేడివేడిగా వండి వచ్చినట్టు అంత బాగున్నాయి. All those prints are going to be, it's going to be a wonderful experience. And ఆయన అన్నట్టు మేమందరం కూడా షాక్ అయ్యాము. 31 సిటీస్లో ఇది చేస్తున్నారు వాళ్ళు. మేము అడగలేదు, సంజయ్ జాజు గారు అక్కడ వీళ్ళు చేస్తున్నారు. మేము అసలు, నేను శివేంద్ర గారితో అన్నాను, ఏమంటే నార్త్లో, I mean, will they see the films? And I asked him, he said response is fantastic. There is a whole set of people ఈ ఓల్డ్ సినిమా హెరిటేజ్ ఫిలిమ్స్ని వాళ్ళు చూస్తున్నారని. And I'm so happy. How many theatres are release?
So it's about 60 odd.
So 60 odd theatres లో ఈ ఫిలిం ఫెస్టివల్ జరగబోతుంది ఈ weekend. And I'm so so happy దీని గురించి. అండ్ అలాగే సంజయ్ జాజు గారు రేపు ఇఫీ ఇన్ గోవా నవంబర్లో జరగబోతుంది. నాన్నగారి పేరు మీద ఒక చాప్టర్ చేస్తున్నారు. అండ్ నాన్నగారి పేరు మీదే కాకుండా దేవర్ రాజ్ దేవ్ సాబ్ also.
So Raj Kapoor, ANR గారు, Mohammed Rafi and Tapan Sinha.
Right, Raj Kapoor 4 Dadasaheb Phalke award winners ఈ 100 సంవత్సరాలు ఫినిష్ చేసుకున్న ఈ సంవత్సరంలో చాప్టర్ చేయబోతున్నారు.
Phalke.
And I'm so happy. Raj Kapoor గారు, దేవ్ సాబ్ గారు అండ్ మొహమ్మద్ రఫీ గారు
Mohammed Rafi గారు, ANR గారు and Tapan Sinha.
And Tapan Sinha from Calcutta చేస్తూ, బెంగాల్ చేస్తున్నారు. I'm so so happy about that and thank you so much Jajuji.
జాజు గారు అంటే మీరు ఇప్పుడు ఢిల్లీ వెళ్ళిపోయారు కదా, జాజు.
I'm still Telugu, don't worry.
Telugu. Thank you అండి. And post master general VS Reddy గారు, సార్ విఎస్ రెడ్డి గారు, thank you అండి. అండ్ నాకు వచ్చిందనే చెప్పారు ఫ్యామిలీ, the function అక్కడ release was conducted so beautifully అండి. చాలా బాగా నాన్న పాటలు వేస్తూ చేశారు. Thank you so much. And అమ్మ సావిత్రి గారు,
<laughs>
చాముండేశ్వర్ గారు, thank you అండి. ఎంత ఎమోషనల్ గా మాట్లాడారు. సో మీరు అక్కడి నుంచి వచ్చి మీరే నేను వస్తాను అని చెప్పి వచ్చి, thank you అమ్మా, thank you so much. Yeah,
Reddy గారు ఒకసారి. రెడ్డి గారు.
రండి.